హలో అండి నేను ఇప్పుడే బార్బ్రిక్ సినిమాకి వెళ్ళాను థియేటర్లో పది మంది ఉన్నారు పది మంది దగ్గరికి వెళ్ళి నేను డైరెక్టర్ అని చెప్పకుండా ఒక్కొక్కరికి అడిగాను పోయా సినిమా సినిమా ఎలా ఉంది సినిమా చాలా బాగుంది చాలా బాగుంది అన్నాడు నిజం చెప్పండి పోయా నేను డైరెక్టర్ని అనంటే సార్ డైరెక్టరా మీరు అని హక్ చేసుకుని సినిమా చాలా బాగుంది సార్ అని అంటే నాకు కలర్ నీళ్ళు ఆగా ఎందుకు మరి పది మంది థియేటర్లో ఉన్నారు పదిహేను మంది థియేటర్లో ఉన్నారు ఎందుకు నాకు అర్థం కాలేదు అంటే ఏం చేస్తే వస్తారు నేను ఇంత ఇంత రెండున్న రేళ్ళు పిచ్చుకొక్కలా కష్టపడ్డాను పిచ్చుకొక్కలాగా కష్టపడ్డాను రెండున్న రేళ్ళు మీకు ఒకటి చెప్పాలి నేను నిన్న సాటర్డే ఆఫీసులో చిన్న మనస్తాపం అయింది థియేటర్కి ఎవరికి రావట్లేదు అని చెప్పేసి ఇంటికి వెళ్ళాను మా ఆవిడ సినిమా ఫోర్ ఫార్టీ షోకి వెళ్ళింది నేను ఫైవ్ ఓ క్లాక్కి ఇంటికి వెళ్ళిపోతున్నాను చెప్పాను నువ్వు సినిమా చూసినా నేను ఇంటికి వెళ్తున్నాను అన్నాను పోయా మా ఆవిడ పరిగెత్తుకొని వచ్చి పరిగెత్తుకొని వచ్చేసింది భయ నాకు అప్పుడు అనిపించబోయింది నేను ఎక్కడ మనస్తాపా చెంది ఆత్మహత్య చేసుకుంటారేమో అని వచ్చేసింది భయ వెళ్ళి కష్టం తెలుసు తెలుసు మలయాళం కంటెంట్లు మంచి కంటెంట్లు చూస్తారు థియేటర్లో అని చెప్పి చేశాను భయ నేను కాన్ఫిడెన్స్తో ఒక మాట నన్ను భయ్య జనాలందరికీ సినిమా కానీ మీకు నచ్చకపోతే నా చెప్తే నేను కొట్టుకుంటా అన్న నా చెప్తే నేను కొట్టుకుంటా అన్న నా చెప్తే నేను కొట్టుకుంటానంటే కూడా జనాలు రాలేదు భయ నాకు అర్థం కాదు ఇప్పుడు జనాలు రావట్లేదు అని అంటే ఏ ఏంటి అర్థం పని చేస్తా భయ నేను ఇలా కాదు నేను మలయాళం ఇండస్ట్రీకి డైరెక్ట్ వెళ్ళి అక్కడే సినిమా తీసుకొని ఒక తెలుగు ఆడియన్గా ప్రూవ్ చేయడానికి వస్తాను భయా ఒక తెలుగు ఒక తెలుగు సారీ తెలుగు తెలుగు ఆడియన్కి సినిమా తెలుగు కూడా తీస్తే ఎలా ఉంటుందో చేసుకొని వస్తాను మీరు మలయాళం సినిమాలు అయితేనే వస్తున్నారు భయ్య అర్థమైపోయింది నాకు అంటే పరభాష చిత్రాలు కంటెంట్ సినిమాకి ఒక్కసారి వెళ్ళి బాగాలేదంటే నేను ఒప్పుకుంటా భయ్య మీరు సినిమాకే రాకపోతే నేను ఏ అసలు బా బాగాలేదో బాగాలేదు బాగుందో నాకేం తెలుస్తుంది అసలు నాకు నాకు ఎలా ఈ ఛాలెంజ్ నేను తీసుకున్నాను నేను అది రిటర్న్ తీసుకుని నా చెప్పుతో నేనే కొట్టుకుంటున్నాను నా చెప్పుతో నా నా చెప్పుతో నేనే కొట్టుకుంటాను నా చెప్పుతో నేనే కొట్టుకుంటాను చాలా బాగా చెప్పుకుంటా బాయ్